మహాసరస్వత్యై నమో నమః. Mana Acharalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో చేసేటువంటి ప్రతి అంశం మీద కూడా మీకు ఉన్నటువంటి అభిప్రాయం కానీ సూచనలు కానీ చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రోజు నుంచి కూడా మీకు ప్రతినిత్యము కూడా రోజుకొక స్థల పురాణము, క్షేత్ర మహిమ వీటన్నిటికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈరోజు మనము గౌహతిలో ఉన్నటువంటి శక్తిపీఠము కామాఖ్య రూ కామాఖ్యాదేవి యొక్క రూపాన్ని, అలాగే కామాఖ్యాదేవి యొక్క ఆలయ స్థల పురాణాన్ని కూడా మీకు వివరించేస్తాను. కామేశ్వరించ కామాక్షం కామరూప నివాసిని తప్తకాంచన సంకాశం తన్నమామి సురేశ్వరిం. ఆ యొక్క కామేశ్వరీ రూపమైనటువంటి కామాఖ్యాదేవి పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటిది కామాఖ్యాదేవి. ఈ కామాఖ్యాదేవి నివసించేటువంటి పర్వత శ్రేణులన్నీ కూడా వింధ్యాచలవాసిని, అలాగే మలయాచలవాసిని పేర్లతో పిలువబడుతూ ఉంటాయి. ఈ కామాఖ్య యొక్క స్వరూపము మన మనసులో ఉన్నటువంటి మనస వాచ కర్మన ఉన్నటువంటి త్రికరణ శుద్ధికరమైనటువంటి కోరికలు తీర్చేటువంటి అమ్మవారు కామాఖ్య రూపం. అమ్మవారి యొక్క యోని భాగము పడినటువంటి రూపము కామాఖ్య రూపం. ఈ యొక్క కామాఖ్య యొక్క పూర్వము ఈ యొక్క కామాఖ్య ఉన్నటువంటి నివాస ప్రాంతానికి బ్రహ్మ జ్యోతిష్కాపురము అనేటువంటి పేరు కూడా ఉన్నది. అది ప్రస్తుతము అస్సాం రాష్ట్రంలో గౌహతి పట్టణం నందు మలయాచల వాసినిగా విరాజిల్లుతూ ఉంది. ఈ యొక్క అస్సాం రాష్ట్రంలో నెలకొన్నటువంటి గౌహతి శక్తిపీఠం చాలా అత్యద్భుతమైనటువంటి శక్తిపీఠం. ఆ పీఠానికి గాను ఎవరైనా సరే తాము మొక్కుకున్నటువంటి కోరికలు కానీ, తాము తీరనటువంటి కోరికలు కానీ ఏవైనా ఉన్నచో అమ్మవారిని దర్శించినచో అట్టి ఫలితం అనేటువంటిది లభిస్తుంది. పూర్వము ఒకానొక మహారాజు గారు ప్రతిరోజు కూడా నిత్యము వేటాడుతూ ఒక స్థలము లాంటి ఎత్తైనటువంటి ప్రాంతంలో కూర్చునేటువంటి వాడు. ఆ స్థలంలో కూర్చోగానే అక్కడ ఉన్నటువంటి సైనాధిపతులు కానీ ఇతర బలములు కానీ అన్నీ కూడా ఆయన చెప్పినట్టువన్నీ కూడా చెప్తూ ఉండేవారు. అలాగే అక్కడ కూర్చున్నటువంటి స్థానం నుంచి ఎప్పుడూ కూడా నీరు ఉద్భవిస్తూ ఉన్నది.
ఆ స్థల మహిమ ఏమిటో గాని ఆ మహారాజు గారు అక్కడ కూర్చుని ఏమని చెప్తున్నా సరే అవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. కొన్నాళ్ళకి ఆ మహారాజు గారి కల స్వప్నంలో అమ్మవారు సాక్షాత్కరించింది. ఓ మహారాజా, నేను ఇక్కడ కామాక్ష రూపమై నిలిచి ఉన్నాను. కింద పీఠం అనేటువంటిది ఉంది. అక్కడ ఆ పీఠాన్ని తీసి నీవు నాకు గుడి నిర్మించాలి అని చెప్పేసి ఆదేశించింది స్వప్నంలో. వెంటనే ఆ మహారాజు గారు మేల్కొని తెల్లవారుజామునే అక్కడ ఉన్నటువంటి సైనికుల్ని వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పుట్టలా ఉన్నటువంటి మట్టిని అంతటినీ కూడా నీళ్లు పోసి కరిగించి కింద ఉన్నటువంటి పీఠాన్ని చూశాడు. అమ్మవారు చెప్పింది నిజమే కానీ చెప్పేసి అనుకుని, అమ్మవారు కూడా చాలా సౌందర్యంగా ఉంది అని చెప్పేసి అనుకుని, అందులోనూ కామాక్ష పీఠంలో కామరూపిణిగా నెలకొని ఉంది కాబట్టి ఆ మహారాజు గారు అమ్మవారిని మళ్ళీ ప్రార్థించాడు. అమ్మా, నీవు స్వప్నంలో చెప్పినట్టుగానే నేను బంగారంతో అయితే నిర్మాణం చేయలేను. ఇటుకకి ఇటుకకి మధ్య బంగారాన్ని ఉంచి నిర్మాణం చేస్తాను. ఆ నిర్మాణం చేసినందుకు గాను నాకు ప్రతిఫలం ఏమిస్తావు అని చెప్పేసినందుగా ఆ అమ్మవారు కామరూపిణిగా ఉన్నటువంటిది కాబట్టి నీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే కోరుకోమని చెప్పేసి అనగా ఆ మహారాజు కుచల బుద్ధితో నీవే కావాలి అని చెప్పేసి కోరగా అమ్మవారు తదాస్తు అంది. అయితే దానికి ఒక కారణంగా పెట్టింది. ఆ కారణం ఏంటి అని చెప్పేసి అంటే, నీవు సూర్యోదయాన్ని మొదలుకొని సూర్యాస్తమయం లోపులో నాకు ఆలయం అనేటువంటిది నిర్మాణం చేయగలగాలి. ఆ ఆలయం కూడా సూర్యుడున్నంత లోపులో కూడా పైన ఉన్నటువంటి శిఖర ప్రతిష్టతో సహా జరిగి తీరాలి. అలా జరిగిన వెంటనే కూడా నీ యొక్క కోరికను నేను తీరుస్తాను అని చెప్పేసి అమ్మవారు తదాస్తు అని చెప్పింది. దానికి ఆ మహారాజు చాలా ఆనందంగా చుట్టుపక్కల ఉన్నటువంటి తన రాజ్యంలో ఉన్నటువంటి కూలీల్ని అందరినీ కూడా తీసుకుని వచ్చి ఆలయ నిర్మాణాన్ని ఒక శుభముహూర్తంలో ప్రారంభించాడు. అట్టి శుభముహూర్తంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నిర్మాణం జరుగుతూ వచ్చింది. సాయంత్రం అయ్యేసరికి, సూర్యాస్తమయం అయ్యేసరికి పైన కలశ శిఖరం అనేటువంటిది ప్రతిష్టాపన కాలేదు. అందువల్ల ప్రతిష్టాపన కాలేదు కాబట్టి అమ్మవారు మళ్ళీ దయతలిచి, మహారాజా, నిన్ను మోక్షం ఇస్తున్నాను నీకు, కాబట్టి మళ్ళీ పునర్జీవుడిగా కాకుండా నువ్వు ఆ జన్మాంతరము కూడా సుఖంగా ఉండి జన్మాంతరము నా సాన్నిధ్యం చేరుతావు, నన్ను కొలుచుకుంటూ ఉంటావు అని చెప్పేసి వరమిచ్చింది. ఆ విధంగా గౌహతి యొక్క శక్తిపీఠము మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైనా సరే తీర్చేటువంటి అమ్మవారు.
అలాగే అక్కడ ఆ గౌహతి యొక్క శక్తిపీఠంలో అన్యోన్యంగా లేనటువంటి దంపతులు పావురాల యొక్క జంటని అక్కడ గుడిపైకి ఫ్రీగా అంటే మొక్కుకొని అక్కడ ఉచితంగా గుడిపైకి వదిలిపెట్టి వస్తే అన్యోన్య దాంపత్యం చేకూరుతుందని స్థల పురాణం. అలాగే మనలో ఉన్నటువంటి బలీయమైనటువంటి కోరికలు కూడా తీరనటువంటి కోరికలు ఏవైనా ఉన్నచో అది కర్మబద్ధమైనటువంటి న్యాయస్వరూపమైనటువంటి కోరిక అయితే ఆ కామాక్షి అమ్మవారు వలన తీరుతుంది. ఈ కామాక్షి అమ్మవారు కూడా సంవత్సరంలో ఐదు రోజులు బహిష్ట సమయం కింద కేటాయిస్తారు. ఆ బహిష్ట సమయంలో ఆలయం యొక్క ద్వారాలు మూసి ఉంటాయి. ఐదవ రోజు తిరిగి ఆలయ పునర్దర్శనం ప్రారంభమవుతుంది. ఆ విషయాన్ని భక్తులు గమనించి ఆ యొక్క గౌహతి శక్తిపీఠాన్ని సందర్శించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ గౌహతి యొక్క మహిమ కానీ, మలయాచల వాసిని అనేటువంటి పేరు కానీ, వింధ్యాచల వాసిని అనేటువంటి పేరు కానీ ఆ యొక్క లలితా సహస్రనామంలో వస్తూ ఉంటాయి. ఈ లలితా సహస్రనామాన్ని ఆ కామాక్ష యొక్క మంత్రస్వరూపంతో పఠించినచో అనుకున్నటువంటి కోరిక మనకి లభిస్తుంది. ఈ యొక్క కామాక్ష యొక్క దేవీ శ్లోకం కామేశ్వరించ కామాక్షం కామరూప నివాసిని తప్తకాంచన సంకాసం తం నమామి సురేశ్వరీం అనేటువంటి మంత్రాన్ని లలితా సహస్రనామాల్లో సంపుటీకరణం చేసి పారాయణం చేస్తే కనుక అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కూడా ఇంటి దగ్గర పొందవచ్చు. ఆ కామేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పాత్రలు కావచ్చును. ఎటువంటి సమస్యలైనా సరే పూర్తిగా కూడా నయమయ్యి సద్గతి కలుగుతుంది. ఓం శ్రీ కామేశ్వరించ కామాక్షం కామరూప నివాసినీం తప్తకాంచన సంకాసం తం నమామి సురేశ్వరీం. ఇప్పుడు ఆ యొక్క కామేశ్వరి మంత్రాన్ని లలితా సహస్రనామాల్లో సంపుటీకరణం చేసేటువంటి విధానాన్ని మీకు శ్రద్ధగా చెప్తాను. అది ఆ విధంగా సంపుటీకరణం చేసుకోవాలి. మొట్టమొదట అమ్మవారి యొక్క నామాన్ని చెప్పాలి. కామేశ్వరించ కామాక్షం కామరూప నివాసినీం తప్తకాంచన సంకాశం తం నమామి సురేశ్వరీం. ఇప్పుడు లలితా సహస్రనామంలోని మొదటి శ్లోకాన్ని చెప్పాలి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. మళ్ళీ కామేశ్వరి మంత్రం చెప్పాలి. కామేశ్వరించ కామాక్షం కామరూప నివాసినీం తప్తకాంచన సంకాసం తం నమామి సురేశ్వరీం. మరలా లలితా సహస్రనామంలో రెండో శ్లోకాన్ని చెప్పాలి. ఈ విధంగా సంపుటీకరణం చేసినప్పుడు మనం అనుకున్నటువంటి కోరిక నలభై రోజుల్లో తీరుతుంది. అదే సంపుటీకరణ పారాయణం కూడా నలభై రోజులు చేయాలి. కామేశ్వరి పరదేవతార్గుణగ సిద్ధిరస్తు. అందరూ కూడా గౌహతి అమ్మవారిని మనసులో తలుచుకోండి. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందని చెప్పేసి Mana Acharalu అనేటువంటి యూట్యూబ్ ద్వారా భక్త మహాశయులందరినీ కూడా కోరుతున్నాము. స్వస్తి.